Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను ద్రాక్ష పళ్ళు ఇంకా పంచదారతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది చాలా చాలా tasty గా, చాలా సింపుల్ అండి చేయడం. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అడిగడిగి తింటారు. అలాగే 1 వీక్ వరకు ఇది మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఇది ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా 1 కేజీ ద్రాక్ష పళ్ళని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా గుత్తుతో కడగకుండా ద్రాక్ష పండుని ఒక్కొక్కటి తీసుకొని నీటిలో వేసుకోవాలి. ద్రాక్ష పళ్ళు ఇలా పెద్ద సైజు తీసుకోండి. చిన్న సైజు తీసుకున్నారనుకోండి పులుపు ఎక్కువ ఉంటుంది. పెద్ద సైజు ద్రాక్ష పళ్ళులోని స్వీట్నెస్ ఉంటుంది, అందుకే ఇలా పెద్ద సైజువే తీసుకోండి. ఇప్పుడు ఈ ద్రాక్ష పళ్ళని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. లైట్గా తెల్ల పౌడర్లా ఉంటుంది కదా ద్రాక్ష పళ్ళు పైన, అందుకే ఇలా చేస్తూ చేత్తో ఇలా చేస్తూ మీరు చక్కగా కడగండి. కడిగిన తర్వాత ఈ ద్రాక్ష పళ్ళని తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోని ఈ ద్రాక్ష పళ్ళన్నీ వేసేసుకోవాలి. పెద్ద మిక్సీ జారే తీసుకోండి. మీ దగ్గర పెద్దది లేదనుకోండి మీడియం సైజులో అయినా సగం సగం వేసుకొని మీరు మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్ అంతా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, ద్రాక్షలో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసాక ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఇలా స్ట్రెయినర్ పెట్టుకొని ఈ జ్యూస్ అంతా స్ట్రెయినర్లో వేసుకోవాలి. ఎందుకంటే తొక్క సరిగ్గా నలగదు మిక్సీలో, అందుకే ఇలా స్ట్రెయినర్లో వేసుకుంటే ఓన్లీ మనకి జ్యూస్ మాత్రమే వస్తుంది. ఇక్కడ చూడండి, ద్రాక్ష పళ్ళు గుజురు మనకి ఎక్కువగా కనిపిస్తుంది కదా, ద్రాక్ష పళ్ళు సరిగ్గా నలగలేదు. అందుకే నేను మళ్ళీ ఇది మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేశాక మళ్ళీ మీరు స్ట్రెయినర్లో వేసుకొని జ్యూస్ తీసుకోవాలి. ఈ వేస్ట్ అంతా మీరు పడేసుకోవడమే. ఈ ద్రాక్ష పళ్ళు జ్యూస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 కప్పుతో కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకోవాలి. ఏ కప్తో మీరు కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకున్నారో అదే కప్తో ఈ ద్రాక్ష పళ్ళు జ్యూస్ కూడా మెజర్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 3.5 కప్పులు జ్యూస్ వచ్చింది. సో 3 కప్పులకి 1 కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్ సరిగ్గా సరిపోతుంది. సో 3.5 వచ్చింది కాబట్టి నేను ఇంకొక 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. కలిపాక ఒక 5 నిమిషాలు ఇది పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం ఒక ట్రే తీసుకోవాలి. మీ దగ్గర గాజుదుంటే గాజు తీసుకోండి, లేదనుకోండి స్టీల్ ట్రే అయినా తీసుకోండి. ఇలా ట్రే తీసుకునేక కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి ట్రే అంతా. అలాగే ఇక్కడ నేను మస్క్ మిలన్ సీడ్స్ వేసుకున్నాను. మీ దగ్గర మస్క్ మిలన్ సీడ్స్ లేదనుకోండి, బాదామైనా పిస్తా అయినా జీడిపప్పు అయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఈ ట్రే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్లోని 2 కప్పులు షుగర్ తీసుకోవాలి. ఏ కప్తో మనం కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్తో 2 కప్పులు. 2 కప్పులు షుగర్కి 1 కప్పు వాటర్ వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయిన వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మెల్ట్ అయ్యాక ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం బంక బంకగా ఉంటే సరిపోతుంది. మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా వేలుతో కొంచెం పాకం తీసుకొని ఇలా చేసి చూడండి, ఇలా తీగలాగా రావాలి. ఇలా వచ్చిందనుకోండి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో ఉంచుకొని ఈ జ్యూస్ని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి కింద అడుగు పట్టేస్తుంది. అందుకే ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని దీంట్లో వేసుకొని అలా కలుపుతూనే ఉండాలి. మీరు కలపలేదనుకోండి ఉండలాగా ఫామ్ అయిపోద్ది. వేస్తున్నప్పుడే మీరు కలుపుతూ వేస్తూ ఉండాలి. ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల్లోనే ఇది కొంచెం థిక్గా అయిపోతుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా థిక్గా అవుతుంది. ఫ్లేమ్ని హైలో ఉంచుకొని చక్కగా కలుపుతూ ఉండండి. ఇలా కొంచెం థిక్ అయిన తర్వాతే మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ వేసుకున్నాను, ఎందుకంటే గ్రేప్స్ గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్ వేసుకున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేదనుకోండి స్కిప్ చేసుకోవచ్చు, నార్మల్గా కూడా మీరు చేసుకోవచ్చు. ఇది ఇలా కలుపుతూనే ఉండాలి. ఎప్పటి వరకు అంటే ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిన వరకు కలుపుతూనే ఉండాలి. అలాగే మంచి షైన్ కూడా వస్తుంది. అప్పటి వరకు మీరు మధ్య మధ్యన కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ని ఇక్కడ మీడియం చేసేసుకోండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసిన వెంటనే చక్కగా కలిపేసుకోవాలి. అలాగే మీరు ఇక్కడ 3 టేబుల్ స్పూన్ నెయ్యి యూజ్ చేయాలి. బట్ వెంటనే వేసుకోకండి. 1 టేబుల్ స్పూన్ వేసాక చక్కగా కలుపుకున్న తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. లాస్ట్ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత పూర్తిగా సపరేట్ అయిపోద్ది. వేసాక చక్కగా కలుపుకోవాలి. నెయ్యి వేసిన తర్వాతే ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, ముందే అవ్వదు. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకొని కొంచెం ముద్ద వేసుకోండి. చల్లగైన వరకు పక్కన పెట్టుకోండి. అది చల్లగైన తర్వాత పర్ఫెక్ట్గా ఉందనుకోండి, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో మీకు నేను చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగ అవ్వాలన్నమాట. ఇలా జారుతూ ఉండాలి. అలాగే ప్యాన్ నుంచి కూడా సపరేట్ అయిపోవాలి. షైన్ కూడా వస్తూ ఉంటుంది చూడండి, అలా మెరుస్తుంది కదా, అలా అవ్వాలన్నమాట. ఇలా కొంచెం చల్లగైన తర్వాత చేత్తోని టచ్ చేసి చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉందనుకోండి ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని డైరెక్ట్గా ఇదంతా తీసుకొని ఈ ట్రేలో వేసేసుకోవాలి. వేడిదే వేసుకోవాలండి, చల్లగైన తర్వాత వేసుకోకూడదు. స్టవ్ నుంచి తీసుకొని డైరెక్ట్గా ట్రే మీద వేసేసుకోవడమే. వేసాక ఈక్వల్గా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక 2 గంటలు అలా పక్కన పెట్టేసుకోండి. రూమ్ టెంపరేచర్లోనే ఇది చల్లగవ్వాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి. 2 గంటలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా చేత్తోని టచ్ చేసి చూడండి, మీకు చేతికి ఏది అంటలేదనుకోండి పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని కొంచెం లూజ్ చేసుకోండి. లూజ్ చేశాక దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. ఏదైనా ప్లేట్లో అయినా ట్రేలో అయినా మీరు డీమోల్డ్ చేసుకోండి, ఈజీగానే వచ్చేస్తుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా చాలా tasty గా అండ్ చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మీరు మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ట్రయాంగిల్ షేప్లో అయినా రెక్టాంగులర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా జెల్లీలాగా ఉంది కదా, చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇది మీరు ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసి చూపిస్తున్నాను. ట్రయాంగిల్ షేప్లో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా జెల్లీలాగా భలే ఉంటుందండి. పిల్లలైతే అడిగడిగి తింటారు. మీకు నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో లోపల.
చూస్తేనే నోరు ఊరుతుంది కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. అండ్ ద్రాక్ష పళ్ళు సీజన్ కూడా తక్కువ కాస్ట్లోనే మనకి బోల్డ్ ద్రాక్ష పళ్ళు దొరుకుతాయి. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.